ఎవడ్రా ఎంత మాస్టర్ అయితే మాత్రం కొడతాడా? నా పిల్లలు నేనే దండించుకోను, రా వెంటనే రా, ఆ మాస్టర్ అంతు తేలిద్దాం అని తండ్రి అనేటప్పటికీ, ఆగండి నాన్న, ఏ నేను తప్పు చేస్తే మీరు కొట్టుకుంటూ ఉంటారా? నేను చేయరని పని చేస్తే మీరు ఊరుకుంటారా? మందలించరా? సరైన దారిలో పెట్టరా? మీరు చేస్తున్న పని, మీరు చెయ్యలేనటువంటి పనిని కూడా గురువు చేశారు. ఎందుకు చేశారు? నన్ను సక్రమంగా ఉన్నతంగా ఎదగాలని. ఆ గురువు కొట్టడం న్యాయం. మీరు గురువును అవమానపరిచారో నేను మీ కొడుకుని కాను అని అన్నాడండి. ప్రియమిత్రులందరకు నమస్సులు. ఈరోజు జామీ సుబోధలో మనందరికీ తెలిసినటువంటి శ్లోకం, దాని పుట్టు పూర్వోత్తరాల గురించి చెప్పాలనుకుంటున్నాను. ముఖ్యంగా మన ఛానల్ జామీ సుబోధ అందరికీ ఉపయోగపడే ముఖ్యమైన విషయాల గురించి అనేక విషయ పరిజ్ఞానంతో కూడుకున్నటువంటి కథలను అందించడం జరుగుతుంది. ముఖ్యంగా అవి మీ అందరికీ కూడా చాలా ఉపయోగకరంగా ఉంటాయని, ముఖ్యంగా యువతకు, ప్రస్తుత విద్యార్థులకు, పెద్దవారికి అందరికీ కూడా మంచి విషయాలను అందించే కథాంశాలను జామీ సుబోధ ద్వారా అందించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు ఒక మనందరికీ తెలిసినటువంటి శ్లోకం గురించి, దాని పుట్టు పూర్వోత్తరాల గురించి తెలుసుకుందాం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఇది ప్రాచీనమైన శ్లోకం. నేటికి ఈ శ్లోకానికి ఎంత విలువ ఉందో, ఎంత అద్భుతంగా కొనసాగుతుందో అంటే గురువు గొప్పతనమని చెప్పాలి. ఏ వృత్తికి లేనటువంటి గొప్ప విశేషాంశం, ఒక పవిత్రమైన గొప్పతనం ఇది గురువుకు మాత్రమే ఉంది. అలాంటి గురువుని గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువు బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో పోలుస్తూ ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరుల కంటే గొప్పవారైనటువంటి ఆ పరబ్రహ్మ స్వరూపుడైన గురువుని నేను నమస్కరిస్తున్నాను అనే భావంతో కూడుకున్నటువంటి ఈ శ్లోకం ఎలా పుట్టింది?
అంటే ప్రాచీన కాలంలో విద్యాధరుడనే గురువు ఉండేవారు. వారి దగ్గర ఒక పేద విద్యార్థి అయినటువంటి కౌత్సుడు విద్య నేర్చుకుంటున్నాడు. గురువుగారే శోధించి మరీ ఆ విద్యార్థిని తీసుకురావడం జరిగింది. మరి ఆ విద్యార్థిలో ఏ పరిజ్ఞానాన్ని, ఏ విశేష జ్ఞానాన్ని అందించాలనే ఉద్దేశంతో గురువుగారు వెతికి వెతికి ఆ కౌత్సుని శిష్యుడిగా స్వీకరించడం జరిగింది. గురువు గారు ఏ విధంగా స్వీకరించారో అంటే, ఇక్కడ కౌత్సుడు అనగానే నాకు కూడా కొంచెం పోలికలు, అంటే వారంత గొప్పతనం కాదు కానీ నా గురువు కూడా విద్యాధరుడు ఎంత గొప్పవాడని కూడా చెప్పచ్చు అనమాట. అంటే నేను కూడా చిన్నప్పుడు అల్లరి చిల్లరగా తిరుగుతూ ఇంటి దగ్గర సరిగా చదువుకునే అవకాశం లేని సమయంలో మా ఊరిలో ముఖ్యంగా మా బంధువు చిన్నాన్న అయినటువంటి ఆనాటి కాలంలో గొప్ప గురువు శ్రీ పతివాడ అప్పారావు మాస్టర్ గారు, వారు నాకు చిన్నాన్నగారు కూడా, అదే నా అదృష్టం. అయితే ఎంత చిన్నాన్నైనా నేటి కాలంలో ఆ బంధాలు అనుబంధాలు ఎక్కడున్నాయి చెప్పండి. కానీ వారికి నేనే కాదు, నాలాంటి వాళ్ళున్న విద్యార్థులందరినీ కూడా ఒక్కసారి సేకరించుకొని వారి అభిప్రాయాలు, వారి యొక్క పరిస్థితులు తెలుసుకొని వారింటి దగ్గర ఉండే చదువు చెప్పేవారన్నమాట. అలా నేను వారింటికి ఆరవ తరగతికి వెళ్ళి నేటికి వారికి పెద్ద కొడుకుగానే ఉన్నాను. ఈరోజు నేను ఈ స్థితిలో ఉన్నాను అంటే, ఒక మంచి గురువుగా పేరు తెచ్చుకుంటున్నానంటే, మంచి పరిజ్ఞానం మీ అందరికీ అందించగలుగుతున్నానంటే, అనేక విషయాల్ని అంటే నాకు తెలిసినటువంటి కొన్ని విషయాలు నేను నేర్చుకోగలిగి మీ అందరికీ అందించగలుగుతున్నానంటే అది మా చిన్నాన్నగారైనటువంటి శ్రీ కీర్తిశేషులు పతివాడ అప్పారావు మాస్టర్ అని ఖచ్చితంగా ఘంటాపదంగా చెప్పగలను. ఇక్కడ ఆయన పేరు ఎందుకు ప్రస్తావించే ప్రస్తావించడం జరిగిందంటే, విద్యాధరుడు కూడా అలాంటి గురువే. విద్యాధరుడు కూడా ఆ ప్రాంతంలో ఉన్న చాలామంది విద్యార్థులను ఏరి కోరి ఇంటికి తీసుకువచ్చి విద్యను అందించేవారు. అందువల్ల నాకు మా గురువు గారు గుర్తుకు రావడం జరిగిందనమాట. మరి వారే లేకపోతే నా జీవితం వేరొక విధంగా, అంటే ఏదో కాలక్షేపం చేసే విధంగా ఉండి ఉండేది ఖచ్చితంగా.
ఇక్కడ కౌత్సుడు ఒక విధంగా నేనేనేమో, అయితే వారు చేసి కౌత్సుడు చేసిన త్యాగాన్ని మా గురువు గారికి నేను చేయలేకపోయిన వారి చరమాంక దశలో కొంచెం పక్షపాత పక్షవాతముతో ఆయన బాధపడుతున్న సమయంలో నేను వారికి అందుబాటులో లేకపోవడం, ఉద్యోగరీత్యా నేను ఇలా దూరంగా ఉండడం, అప్పుడప్పుడు వారికి ఏదో సేవ చేసే అవకాశమే తప్ప వారిని పరిపూర్ణంగా నేను పూర్తిగా సేవ చేసే అవకాశం భగవంతుడు నాకు కల్పించలేదు. కానీ ఈ కౌత్సుడు విద్యాధరుడనే గురువు గారికి జీవితాంతము కూడా సేవనందించారు. అది గొప్పతనం. కథాంశంలోకి వెళ్దాం. అయితే ఈ కౌత్సుడు విద్యాధరుని దగ్గర విద్య నేర్చుకుంటూ మంచి శిష్యునిగా పేరు తెచ్చుకున్నాడు. మరి పేరు తెచ్చుకుని అన్ని విషయాలు సమగ్రమైన పరిజ్ఞానాన్ని అంతా కూడా గురువు దగ్గర నేర్చుకోవడం జరిగింది. అదే సమయంలో గురువు గారు కొంతకాలం వేరే పని మీద దేశ పర్యటనకు వెళ్ళడం జరిగింది. కౌత్సిక, నేను వచ్చినంత వరకు మన ఆశ్రమాన్ని చక్కగా నడిపించు అని ఆ శిష్యుని మీద భారమంతా మోపి గురువు విద్యాధరుడు వెళ్ళడం జరిగింది. విద్యాధరుడు ఆ దేశ పర్యటన అవన్నీ పరిపూర్ణంగా చూసుకొని మరలా తన ఆశ్రమానికి వచ్చిన తర్వాత అక్కడ పరిస్థితులు పరిశీలన చేసి శిష్యుని యొక్క గొప్పతనాన్ని ఎంతో మెచ్చుకున్నాడు. పరిపూర్ణమైన విద్యను పరిపూర్ణంగా నేను చెప్పాను, అన్ని విషయాలు నీకు వివరించడం జరిగింది, ఆ జ్ఞానాన్ని అందరికీ పంచు, నీ విద్యాభ్యాసం పూర్తయింది అని చెప్పడం జరిగింది. ఆ సమయంలో తల్లిదండ్రులు రావడం, తల్లిదండ్రులు కూడా కుమారుని తీసుకువెళ్ళడానికి సుముఖత వ్యక్తం చేయడంతో తల్లిదండ్రుల వెంట వెళ్ళడానికి కౌత్సుడు ఒప్పుకోడు. అదేంటది? గురువు దగ్గర శిక్షణ పూర్తయిన తర్వాత ప్రతి శిష్యుడు వెళ్ళిపోవలసిందే కదా. కానీ ఈ కౌత్సుడు వెళ్ళలేదు. తల్లిదండ్రుల్ని నేను రావట్లేదు, గురువు చెంతనే ఉంటాను నేను అని ఎంత చెప్పినా వినకుండా తల్లిదండ్రుల్ని రిక్తహస్తాలతో పంపించాడు. గురువు ఆశ్చర్యపోయాడు. కౌత్సిక, ఏమైంది నీకు? ఒక శిష్యుడిగా ఉన్న నువ్వు గురువు అంత స్థానాన్ని పొందావు, అన్ని విషయాలు తెలుసుకున్నావు, మరి నీ తర్వాత జీవితాన్ని పునీతం చేసుకోవాలి కదా, తల్లిదండ్రులకు ఎందుకు వెడలలేదు అంటాడు ఆ కౌత్సుడు. గురువు గారు, మీ సహచర్యముతో మీ విద్యా బుద్ధులచే నేను పునీతున్నయ్యాను, అనేక విషయాలు తెలుసుకోగలిగాను. మీరు దేశాటం వెళ్ళేటప్పుడు మీ జాతకాన్ని నేను చూడగలిగాను. కొలది రోజుల్లో మీకు భయంకరమైన వ్యాధి సంప్రాప్తిస్తుంది. ఈ సమయంలో మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళడం నా మనస్కరించట్లేదు. నేను మీ చెంతే ఉండి మీకు సపర్యలు చేసి ఆ వ్యాధిని వెడలగొడతాను అంటాడు. అలాంటి శిష్యులు చాలా అరుదండి. ఈనాటి కాలంలో ఉండరు, ఆనాటి కాలంలో కూడా చాలా అరుదు. భయంకరమైన వ్యాధి వస్తుందని తెలిసినప్పుడు ఖచ్చితంగా అక్కడి నుంచి వెడిలిపోతారు. కానీ కౌత్స్యుడు నిజమైన శిష్యుడు, పరిపూర్ణమైన గురువుని నమ్మే శిష్యుడు, ఆ గురువుకి సేవ చేయడానికి ఉండిపోవడం జరుగుతుందన్నమాట. ఆ మాట ప్రకారమే, ఆ జాతకం ప్రకారమే గురువుకు క్షయవ్యాధి సంప్రాప్తిస్తుంది. క్షయ అంటే ఆనాటి కాలంలో అతి భయంకరమైనది, మందు లేనిది. అలాంటి క్షయవ్యాధిని గురువు గారికి రావడంతో నిత్యము సపర్యలు చేస్తూ ఉండేవాడు. గురువు వారించేవాడు, ఈ క్షయవ్యాధి అంటువ్యాధి, ఏ క్షణాన్నైనా అంటుకుంటుంది, ఇక్కడి నుంచి వెడలిపో, ఇంకా నాకు చాలు ఈ జన్మ పరిసమాప్తం చేస్తానని చెప్పిన, లేదు గురువు గారు, నేను మీకు సేవ చేసి ఈ వ్యాధి నుంచి విముక్తి చేయడమే నా లక్ష్యం, మీకు ఇచ్చిన గురుదక్షిణ కూడా అదే. ఆ వ్యాధి నాకు సోక్కుండా నేను నేను నా జాగ్రత్తలు నేను ఉంటాను నేను అని తను తగు జాగ్రత్తలు తీసుకుంటూ గురువు గారికి ఆ విధంగానే ఆ మందు లేనటువంటి ఆ క్షయ వ్యాధిని తగ్గించడానికి శత విధాల ఆయుర్వేదంలో ప్రయత్నం చేస్తూనే ఉంటాడనమాట. తనకు తెలిసిన ఆయుర్వేదిక గుళికల ద్వారా వాటి ద్వారా. ఇంకా గురువు గారికి ఇలా మనకి ఏ ఏనాడు చేసినటువంటి ఏ పాపకర్మ ఏంటో నాకు ఇలా క్షయవ్యాధి రావడం జరిగింది, ఇప్పుడు నేను కొన్ని పుణ్య కార్యక్రమాలు చేయవలసి వస్తుంది, తద్వారా నన్ను కాశీకి తీసుకువెళ్ళిన ఆయన అని చెప్పడం జరుగుతుందన్నమాట. ఆ విధంగా గురువు గారిని ఏదో విధంగా కాశీకి తీసుకువెళ్ళడం జరుగుతుందన్నమాట. ఆ కాశీకి వెళితే అంటే పాపాలన్నీ పోతాయని ఆనాటి కాలంలో నమ్మకం, నేటికి భక్తులు నమ్ముతూ ఉంటారు. అది విశ్వసనీయమైనేమో, ఎందుకంటే అంత నమ్మకం లేకపోతే కొన్ని లక్షల మంది రోజుకి అక్కడ కాశీకి వెళ్ళరు కదండి. నమ్మకం ప్రధానం కదా. ఖచ్చితంగా ఏమో ఆ గొప్పతనం, ఆ పవిత్రమైన క్షేత్రమైన ఆ కాశీలో వారణాసిలో ఉందేమో. కాబట్టి ఆ విధంగా గురువు గారిని అక్కడికి తీసుకువెళ్ళడం, అక్కడ సపర్యలు చేయడం, ఆ విధంగా దాన ధర్మాలు చేసే అవకాశాన్ని చేయడం చేస్తూ ఉంటే చాలామంది వారి దగ్గర నుంచి దాన ధర్మాలు తీసుకోవడానికి ఇష్టపడరు, క్షయవ్యాధి ఉంది కదని. అలాగా మొత్తం మీద చేసినప్పుడు కూడా అందరూ కూడా వారిస్తారు, క్షయవ్యాధితో బాధపడుతుంటే ఆయనకి ఎలా సేవలు చేస్తున్నావు, నీ ప్రాణం మీద ఎలా తెచ్చుకుంటున్నావు వారించిన అన్నిటి యందు కూడా వారే నాకు సర్వం. తల్లి అయినా తండ్రి అయినా ఎవరైనా నాకు నా గురువే ముఖ్యం. దైవం కూడా నా గురువే. ప్రతి దైవాన్ని కూడా నా గురువులా చూసుకుంటున్నాను. అలాంటి గురువు నేను విడిచిపెట్టనంటారు. మరి ఆ ప్రాంత దైవమైనటువంటి పరమశివుడు ఒక్కసారి పరీక్షించాలనుకుంటాడు. అనుకొని బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వివిధ రూపములో అక్కడకు వచ్చి మొదటిసారిగా బ్రహ్మ, నాయనా ఏమిటి మాకే భయంకరంగా ఉంది, క్షయవ్యాధితో బాధపడుతున్న ఆయన్ని ఇంకా సేవిస్తున్నావా, ఏమిటది, విడిచిపెట్టు అంటాడు. విడిచిపెట్టడు. అలాగే విష్ణు పరమశివుడు కూడా ఎవరు చెప్పినా గురువుని విడిచిపెట్టడు. గురువు గారు కూడా నాయన నాయన నిజమే నాయన, పెద్దవాళ్ళు పెద్దవాళ్ళందరూ చెబుతున్న విషయాలకు ఈ ముదిశలను విడిచిపెట్టు నాయన, నీ వ్యాధి తగ్గే అవకాశం లేదు, దీనికి మందు లేదు, పరమాత్ముడే తగ్గిస్తే తగ్గించాలి, నువ్వు వెళ్ళిపోనాయన, నీకు సోకితే ఆ పాపం నాకు నాకు అంటుకునే అవకాశం ఉంటుంది అని గురువుగారు వేడుకుంటారు. అయినప్పుడు కూడా గురువుగారికి నమస్కరించి, మహాత్మా మాట అనకండి, నేను నిత్యం మీ సేవలో తరిస్తేనే నా జీవితం ధన్యమవుతుంది, ఇంతకంటే మహద్భాగ్యం నా జీవితంలో ఉండదు అని సున్నితంగా మీ మాటను తిరస్కరిస్తున్నాను అని నమస్కరించి అలాగే సేవ చేస్తూ ఉంటారు. వారికి దగ్గు రాకుండా దానికి తగ్గ ఆయుర్వేద గుళికలు ఇస్తూ, సపర్యలు చేస్తూ, దాన ధర్మాలు ఆయన దూరంగా ఆయన పేరు మీద చేస్తూ, పరమశివుణ్ణి అన్నపూర్ణమాతని వేడుకుంటూ చేస్తూ ఉంటారు. అప్పుడు బ్రహ్మ విష్ణు మహేష్ ప్రత్యక్షమవుతారు.
కౌత్సిక, బలా అద్భుతమయ్యా నీ యొక్క గురుభక్తి. నిన్ను పరీక్షించడానికి మేము మారువేషంలో వచ్చి చెప్పిన క్షయవ్యాధి ఎంత భయంకరంగా ఉంటుందని చెప్పినప్పుడు కూడా నువ్వు గురువుని విడిచిపెట్టలేదు అనగానే, పరమాత్మలారా, మిమ్మల్ని చూసే భాగ్యం ఇక్కడ ఎవ్వరికీ దొరకలేదు, నాకొక్కడికే సంప్రాప్తించింది. ఎలా? మా గురువు గారి వలన. మా గురువు గారి వలనే మీ యొక్క ప్రత్యక్ష స్వరూపాలను చూడగలిగాను. లేకపోతే ఆ ఆ అవతార చూసే అవకాశం, మీ అవతారాలు చూసే అవకాశం, మీ సాక్షాత్కారం చూసే అవకాశం నాకు దొరుకుతుందా? ఇలాంటి మహద్భాగ్యం నాకు దొరికిందంటే మా గురువు గారే కారణం. కాబట్టి నాకు అన్నిటి యందు కూడా గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అని చెప్పాడండి. నాకు బ్రహ్మైన విష్ణువైన పరమశివుడైన నా గురువే. వారిని చూసే మహద్భాగ్యం ఆ పరబ్రహ్మ మా అంటే ఈ బ్రహ్మాండ బ్రహ్మ బ్రహ్మాండాలని సృష్టించినటువంటి ఆ పరబ్రహ్మ, బ్రహ్మ కంటే మహోన్నతమైనటువంటి ఆ పరబ్రహ్మతో సమానం. వారిని నేను నమస్కరిస్తున్నాను. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ. ఆ పరబ్రహ్మే గురువు. అంటే గురువు దైవం ఎలా ఉందో తెలియజేస్తారు. అదేవిధంగా మీ యొక్క స్వరూపాలను నాకు కనబడే విధంగా చేసింది గురువే కదా. ఆ పరబ్రహ్మ అయినటువంటి గురువుని నేను నమస్కరిస్తున్నాను. తస్మై శ్రీ గురువే నమః అని గురువు గొప్పతనాన్ని కౌత్సుడు అలా చెప్పాడండి. అదండి ఈ గురుబ్రహ్మ శ్లోకము. కౌత్సుడనే విద్యార్థి తన గురువైన విద్యాధరుని వలన బ్రహ్మ విష్ణు మహేశ్వరి యొక్క స్వరూపాన్ని చూసి ఈ శ్లోకాన్ని పలకడం జరిగింది. తద్వారా ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు విద్యాధరుని యొక్క క్షయవ్యాధిని రూపుమాపి గురు శిష్యులను ఆనందంగా జీవించే విధంగా చేయడం జరిగింది. ఆనాటి ఆ గురు శిష్యు బంధం ఎన్నో సంవత్సరాలు కొనసాగింది. మీరు నేటికి కూడా గురు శిష్యుల బంధం అలా కొనసాగాలి, కొనసాగట్లేదు. గురువుల గురువుల వలన కొన్ని తప్పిదాలు అక్కడక్కడ ఉన్నాయి. శిష్యులు ఎప్పుడూ శిష్యులేనండి. కాకపోతే నేటి పరిస్థితుల వల్ల, నేటి సాంకేతిక విప్లవం వల్ల, అనేక రకమైన ఈ ఆధునాతన పరికరాల వల్ల విలువలను కోల్పోయి తల్లిదండ్రులు కూడా తమ పిల్లలను గారాబంగా చూస్తూ ఒక్కొక్కసారి గురువు పట్ల కొంచెం హేళనగా, అవమానకరంగా దండిస్తే వారిని దండించే విధంగా నేటి కాల పరిస్థితులు అలా ఉన్నాయి. మరి అది తొలగిపోవాలి. గురువు గురువే ఎప్పుడైనా. అందుకే ఒక విషయాన్ని ఒక మహానుభావుడు చెప్పగా విన్నానండి. ఇటీవల జరిగిన విషయాన్ని నిజంగా అద్భుతం అనిపించింది నాకు. అంటే గురువు గారు ప్రస్తు అంటే నేను కూడా అప్పుడప్పుడు అంటే మందలి ఇప్పటికీ మందలిస్తానండి నా శిష్యులను. అవసరమైతే ఒక్కొక్కసారి సున్నితమైన దండన కూడా ఇవ్వడం జరుగుతుంది. వా వారిస్తాను, వారు చేసిన తప్పుల్ని తప్పని చెబుతాను, గురువు గొప్పతనాన్ని చెబుతాను, విద్య ఆవశ్యకతను చెబుతాను, గురువులు ఎలా ఉండాలి, గురువుల పట్ల ఎలా ఉండాలి, పెద్దల పట్ల ఎలా ఉండాలని విలువలు కూడా ఇప్పటికీ నేను నేర్పుతూ ఉంటాను. ఒక్కొక్కసారి సమస్యలు వస్తాయని నేను భయపడకుండా కూడా నేటి విద్యార్థులకు కూడా చదువు ఆవశ్యకతను, జీవితం ఎలా ఉండాలి, మంచి మంచి విలువలను ఎలా నేర్చుకోవాలి, ఇలాంటివన్నీ కూడా చెప్తాను. కొన్ని కొన్ని ఆ ఇబ్బందికరమైన సినిమాలు చూడొద్దని, ఆ ఇబ్బందికరమైనటువంటి ఈ యొక్క మనకు చరవాణులు వీటిని అనవసరంగా దుర్వినియోగం చేసుకోవద్దని హితబోధ చేయడం జరుగుతుంది. చాలామంది విద్యార్థులు వింటారు. మరి విన్న విద్యార్థులు కూడా మార్చే అవకాశం గురువుకు మాత్రమే ఉంది. మన నేటి కాలంలో తక్కువ ఉన్నప్పుడు కూడా నేటి కాలంలో చూస్తున్నా గురువు గురువే కొట్టేసుకుంటున్నాడు, గురువే గుంజీలు తీస్తున్నారు. తప్పండి, ఇప్పటికీ చెబుతున్నాను, విద్యార్థుల చెంత గురువు ఎప్పుడూ శిక్షింపబడకూడదు. తనకు తానే శిక్షింపు శిక్షింపుకోవడం అనేది మన బలహీనత. గురువు ఖచ్చితంగా విద్యార్థులను మందలించో, భయపెట్టో, నయానో భయానో, ఓర్మితోనో ఓర్పుతోనో ఏదో ఒక విధంగా మన దారిలోకి తీసుకొచ్చి సత్పురుషుడిగా తయారు చేయాల్సిన బాధ్యత గురువు మీద ఉంది. అలా చేయని పక్షంలో గురుస్థానాన్ని విడిచిపెట్టు, అంతేగాని నిన్ను నువ్వు దండించుకోకు, నిన్ను నువ్వు కించపరచుకోకు, నీ స్థానాన్ని నువ్వు తగ్గించుకోకు. గురువు స్థానం అపూర్వం, ఆ స్థానం ఎప్పుడు పదిలంగానే ఉండాలి. కాబట్టి గురువు ఎప్పుడూ గురువే.
కాబట్టి ఆ స్థానాన్ని మనం తగ్గించుకోకూడదు. ఇది నేటి కాలంలో కొంతమంది శ్రీకాకుళం మిగతా ప్రాంతాల్లో కూడా ఇలా కొంతమంది ఉపాధ్యాయులు, ప్రధాన ఉపాధ్యాయులు వ్యవహరిస్తున్నారు. దయచేసి అలాంటి విచిత్రమైన పరిస్థితులు, ప్రవర్తనలు ఎట్టి పరిస్థితులు తీసుకురాకూడదని, తీసుకోకూడదని ఈ సందర్భంగా ఉపాధ్యాయ లోకానికి నేను విన్నవిస్తున్నాను. శిష్యులు మందలిద్దాం, అవసరమైతే మనం కొంచెం ఇబ్బంది పడదాం, ఇబ్బంది పడితే ఖచ్చితంగా శిష్యుల్లో మార్పు వస్తుంది అని నేను విన్నవిస్తున్నాను. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే, నాలాంటి గురువు శిష్యుణ్ణి కొట్టాడు అంటే చాలా అల్లరి చేశాడు, తప్పుడు మాట్లాడుతున్నాడు, వాడిని మందలించాలి, సరైన దారిలో పెట్టాలని వాడిని కొంచెం కొట్టడం జరిగిందనమాట. కొట్టేటప్పటికీ ఆ శిష్యుడు ఆ క్షణానికి బాధపడ్డాడు, ఇంటికి వెళ్ళిపోయాడు. కానీ ఇంటి దగ్గర చెప్పలే. ఇది నేను శిష్యులు చెప్తాను, ఉపాధ్యాయులు ఎవ్వరు మందలించినా ఒకవేళ కొట్టినా సమస్యలు తీసుకురాకండి, మీ గురించే మీ గురించే కొవ్వొత్తులా కరిగిపోతూ ఉంటా. అలాంటి ఉపాధ్యాయుల్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో గౌరవించాలి తప్ప అవమానం అవమానపరిచే విధంగా చేయకూడదని చెబుతూ ఉంటాను నేను. ఆ శిష్యుడు అదేవిధంగా వాస్తవం జరిగిందండి ఇది. అది నా జీవితంలో అవ్వచ్చు, వేరొకరి జీవితంలో అవ్వచ్చు, అది అప్రస్తుతమైనప్పుడు కూడా వాస్తవంగా జరిగిన విషయం, కొన్ని సంవత్సరాల క్రితం వాస్తవంగా జరిగిన విషయం. అప్పుడు ఆ శిష్యుడి ఇంటికి వెళ్ళి కూడా చెప్పలేదు, కానీ వాడి స్నేహితులు ఉంటారు కదా, వాళ్ళు ఇంటి దగ్గర చెప్పారు. చెప్పేటప్పటికీ వాడికి కొంచెం వీపు మీద వాత కనబడింది. తల్లిదండ్రులు చాలా కోప్పడ్డారు, ఎవడ్రా ఎంత మాస్టర్ అయితే మాత్రం కొడతాడా, నా పిల్లలు నేనే దండించుకోను, రా వెంటనే రా, ఆ మాస్టర్ అందు తేలిద్దాం అని తండ్రి అనేటప్పటికీ, ఆగండి నాన్న, ఏ నేను తప్పు చేస్తే మీరు కొట్టుకుంటూ ఉంటారా? నేను చేయరని పని చేస్తే మీరు ఊరుకుంటారా? మందలించరా? సరైన దారిలో పెట్టరా? మీరు చేస్తున్న పని, మీరు చెయ్యలేనటువంటి పనిని కూడా గురువు చేశారు. ఎందుకు చేశారు? నన్ను సక్రమంగా ఉన్నతంగా ఎదగాలని. ఆ గురువు కొట్టడం న్యాయం. మీరు గురువును అవమానపరిచారో నేను మీ కొడుకుని కాను అని అన్నాడండి. వాళ్ళ నాన్నగారు స్కూల్కి వచ్చి ఆ విషయాన్ని చెప్పారండి.
ఎంత అదృష్టం అండి ఇది. వాస్తవం నా జీవితంలో రెండు వేల నాలుగు ఉద్యోగం వచ్చి నాలుగు సంవత్సరాలు అయింది. అదే ఆ విద్యార్థి అద్దేపల్లి వాసు ఎవ్వరూ కొట్టేవారు కాదు, ఏ ఉపాధ్యాయుడు వాడిని కొట్టేవారు కాదు. మొట్టమొదటిసారిగా నేనే చెంప చెల్లెమనిపించాను, వీపు మీద వేశాను. కానీ చాలా పెంకితనంగా వెళ్ళిపోయాడు. చాలామంది ఉపాధ్యాయులు నన్ను భయపెట్టారు, ప్రమాదం, ఇప్పుడిప్పుడే ఉద్యోగంకి వచ్చి ఇలా చేసావేంటి, ఎవరు చదివితే ఏంటి, చదవకపోతే ఏంటి, నీ ఉద్యోగం నువ్వు చూసుకోవచ్చు కదా, ఎక్కడో విజయనగరం నుంచి వచ్చావు, ఎందుకు ఇలాంటి సమస్య తీసుకొచ్చని వారించారు. భయపడలేదు. గురువు గురువే, వాడు తప్పు చేశాడు, తప్పు వాడికి తెలియాలి అన్నాను. అదేవిధంగా ఉన్నాను. వాళ్ళ నాన్నగారు తర్వాత రోజు రావడంతో ఉపాధ్యాయులందరూ కూడా భయపడ్డారు. వాళ్ళ నాన్నగారు వచ్చి నా చేతులు పట్టుకున్నారు. క్షమించండి, నేను చాలా ఆవేశపడ్డాను, నా కుమారుని మీరు కొట్టేటప్పటికి చాలా బాధపడి మీకేదో చెయ్యాలని అనుకున్నాను, నా కొడుకు నా కళ్ళు తెరిపించాడు అని ఒక్కసారి ఉప్పొంగిపోయాడండి. అప్పుడు నాలో ఇంకా ధైర్యం స్థైర్యం పెరిగింది. నాటి నుండి నేటి వరకు నా విద్యార్థులు తప్పు చేస్తే మందలిస్తూనే ఉన్నాను. నా విద్యార్థులు చాలామంది ఆ విధంగా ఉపయోగపడే విధంగా జీవితాన్ని కొనసాగిస్తున్నారు. సమాజానికి ఉపయోగపడే విధంగా విలువలతో కూడుకున్న జీవితాన్ని అనుభవిస్తున్నారు. ఒక్క విద్యార్థి కూడా మచ్చలేని విద్యార్థిగా, ఒక్క మచ్చలేని విద్యార్థిగానే ఉన్నారు. కొన్ని వేల మంది విద్యార్థులు తయారు చేస్తాను నేను. ఇది నేను ఏదో గర్వంగా ఏదో డాంబికంగా చెప్పట్లేదండి, వాస్తవం చెబుతున్నాను. అది నా అదృష్టం, నా తల్లిదండ్రులు చేసుకున్న పుణ్యఫలం. నా గురువు గారు నాకు నా గురువు గారైన కీర్తిశేషులు శ్రీ పతివాడ అప్పారావు మాస్టారు ఆశీస్సులు ఇలాగే కొనసాగుతున్నాయి. ఇరవై ఐదు సంవత్సరాల సర్వీసును పూర్తి చేసుకున్నాను. ఇంకా ఉన్న సర్వీసును కూడా ఇదే విధంగా పూర్తి చేసుకోగలను, గౌరవ భావంతోనే పూర్తి చేసుకుంటాను. ఇంకా నా సర్వీసులో చాలామంది విద్యార్థులను సత్పౌరులుగా తీర్చిదిద్దుతాను. మీ అందరికీ నేను మాట ఇస్తున్నాను. ఇదండి గురువు గొప్పతనం. అందుకే నాకు గురుస్థానం ఎప్పుడూ అగ్రస్థానంలో ఉండాలి. ప్రియమైన పెద్దలైనటువంటి గురువులారా, ఇప్పటికీ మీ స్థానాన్ని తగ్గించుకోకండి.
అవసరమైతే దండిద్దాం, నయాన భయాన మన చేతికి తీసుకొద్దాం, వాడి మనస్తత్వాన్ని బట్టి ప్రవర్తిద్దాం. ఇప్పుడు కాలం ప్రకారం వాడి మనస్తత్వం ఒకసారి మనకు తెలుసు. ఎంతోమంది విద్యార్థులు మనం చదువుతాం. కుటుంబంలో అయితే ఒకరిద్దరు పిల్లల గురించి వాళ్ళకి తెలుసు, తల్లిదండ్రులకి. మనకి వందల మంది విద్యార్థులు తెలుసు వాళ్ళ మనస్తత్వాలు ఎలాంటివో, ఎలా ఉంటారో, ఏ విధంగా ఉంటారో, ఏ విధంగా వాళ్ళు మన దారికి వస్తారో, ఎక్కడ ఎలా ప్రవర్తిస్తారో అనేది మనకు తెలుసు. ఆ విధంగా వాడికున్న అవకాశాన్ని బట్టి మనం ప్రవర్తించి ఏదో ఒక రూపంలో మన దారిలోకి తీసుకొచ్చి సత్పౌరుడిగా, వాడు ఏదో గొప్ప ఏదో గొప్ప ఉద్యోగం చేయి చేసేయాలని అనుకోవట్లేదు, సత్పౌరుడిగా సమాజానికి ఉపయోగకారిగా ఉండే విధంగా తయారైతే చాలు, ఉపాధ్యాయుడిగా జీవితం ధన్యమైనట్టే. ఇదండి ఇదండి అలనాటి కౌత్సుడు అనే శిష్యుడు విద్యాధరుడైన గురువుకు సత్కరించినటువంటి ఈ గురు బ్రహ్మ గురు విష్ణువనే శ్లోకం నేడందరికీ తెలుసు. ఈ విధంగా ఉద్భవించింది. గురువు స్థానం ఎప్పుడు పదిలం అగ్రస్థానం చెప్పడానికి చాలా సంతోషపడ్డాను. చివరి వరకు చూసిన మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీ మిత్రుడు జామి సత్యనారాయణ.